భారతదేశంలో గ్రామీణ వ్యవస్థకు ఎంతో కొంత వెన్నుదన్నుగా ఉండి అక్కడ నిరుద్యోగాన్ని ఎంతో కొంత తగ్గించడంలో అత్యంత కీలక పాత్ర, ముఖ్య పాత్ర పోషించుకుంటూ వచ్చింది ఉపాధి హామీ పథకం. సంవత్సరంలో వంద రోజులు పని దినాలు అని ఖచ్చితంగా పని హక్కు, పని హక్కు. సో ఈ క్రమంలో దేశంలో ఎక్కువ ప్రయోజనం పొందిన రాష్ట్రం ఆంధ్రప్రదేశ్. దాదాపు యావరేజ్గా సంవత్సరానికి తొమ్మిది వేల కోట్ల రూపాయల వరకు ఆంధ్రప్రదేశ్కి వచ్చేది కేంద్రం నుండి. ఇది పూర్తిగా కేంద్రమే భరించాలి. అయితే తాజాగా దీన్ని ఉసురు పూర్తిగా తీసేశారు కదా, దీన్ని ఒక సాదాసీదా కేంద్ర పథకంగా మార్చేశారు కదా. ఈ ఉపాధి హామీని పని దినాలు వంద నుంచి నూట ఇరవై పెంచామని చెప్పి పై పైకి కకమ్మ కబుర్లు చెబుతూ దీని మీద ఖర్చు పెట్టే దాంట్లో నలభై పర్సెంట్ కేంద్రం భరించాలి, వంద పర్సెంట్ సారీ అరవై పర్సెంట్ కేంద్రం భరిస్తే నలభై పర్సెంట్ రాష్ట్రం భరిస్తుంది. అరవై పర్సెంట్ కేంద్రం ఇస్తుందట, నలభై పర్సెంట్ రాష్ట్రం భరించాలట. కొంచెం అటు ఇటు నాలుగు వేల కోట్ల రూపాయలు ఇప్పుడు రాష్ట్రం భరించాల్సి ఉంటుంది. అది కూడా మొదట రాష్ట్రం అది కూడా మొదట రాష్ట్రం తన తన వాటా డిపాజిట్ చేస్తేనే కేంద్రం మిగిలిన రిలీజ్ చేస్తుంది. అంటే లిటరల్గా చెప్పాలి అంటే ఉపాధికి ఉసురు తీసేయడం, ఉపాధికి ఉసురు తీసేయడం. సో దీన్ని పార్లమెంట్లోనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా వ్యతిరేకించింది, తెలుగుదేశం పార్టీ స్వాగతించింది. మళ్ళీ జనాలు తిడతారని ఒక ఆంధ్రప్రదేశ్కి మినహాయించండి అన్నది. ఇది కూడా డ్రామాలు ఆడమే. ఇక జనసేన పార్టీ పూర్తిగా దీన్ని స్వాగతించేసింది. ఇక్కడ ఇంకో ఇంట్రెస్టింగ్ ఏంటి అంటే ఆ తోలిశాఖ, సారీ తోలిశాఖ కాదు, తోలు తీసే శాఖ అంటారు కదా ఆయన, అంటే తోలు తీస్తా తోలు తీస్తా అది తీస్తా ఇది తీస్తా పీకుతా పీకుతారా ఏంటో అంటుంటారు ఆ భాష. ఆయన ఆయన చేతిలో ఉంది ఈ గ్రామీణాభివృద్ధి శాఖ మినిస్టర్ కూడా ఆయనే. మళ్ళీ వాళ్ళ ఎంపీలు పూర్తిగా స్వాగతించేస్తున్నారు. మళ్ళీ ఆయన మాత్రం సినిమా డైలాగులు ఆంధ్రప్రదేశ్ ప్రయోజనాల కోసం దేశ సమగ్రత కోసం నా ప్రాణాలైనా ఇస్తా అని సినిమా డైలాగులు. ప్రాణాలు అక్కర్లే ఆయన, ఆయనకు మనం చెప్పక్కర్లే, ఎందుకంటే ఆయనకు ఇటువంటి విషయాల మీద అవగాహన ఉంటుందని, ఇటువంటి విషయాల మీద మాట్లాడే అంత ధైర్యం ఉంటుందని చెప్పి ఎవరు అనుకుంటలేరు. కానీ ఆయన్ని అభిమానించే వాళ్ళలో ఎవరైనా సెన్స్ ఉన్న వాళ్ళు ఉంటే, అందరినీ అంటలేను, సెన్స్ ఉన్న వాళ్ళకు చెప్పండి ఎవరైనా ఒక మాట, ఏమని వెళ్ళి ఈ విషయం వల్ల పూర్తిగా నష్టపోయేది ఆంధ్రప్రదేశ్, నీ మంత్రిత్వ శాఖ ఎక్కువ నష్టపోతుంది పూర్తిగా, పోయి ఆపై కేంద్రాన్ని అడుగుపో, కేంద్రాన్ని ప్రశ్నించు, రాష్ట్ర ప్రయోజనాల కోసం ప్రాణాలైనా ఎత్తా అంటారు కదా, అంత ఏం అక్కర్లేదులే, అదెవరో సిద్ధాంతాలు ఉన్న వాళ్ళు మాట్లాడాలి, మీలాంటి వాళ్ళు కాదు. కానీ కనీసం వాటికి వెళ్ళి కేంద్రం దగ్గరికి వెళ్ళి అడగనన్ను అడగమని చెప్పి ఆయన్ని అభిమానించే వాళ్ళలో సెన్స్ ఎవరికైనా ఉంటే మీరు చెప్పండి, రాష్ట్రానికి ఎంత అన్యాయం జరుగుతుంది అని పోయి చెప్పండి. ఏమో మాట ఉసు ఉసు ఉసురు తీసి పెట్టేస్తూ ఉన్నారు. ఎంత తీవ్రమైన అన్యాయం ఇది. కనీసం ప్రత్యేక హోదా అడగమని చెప్పండి. ఎందుకంటే ఆ ప్రత్యేక హోదా అన్న ఉంటే ప్రత్యేక హోదా ఉన్న రాష్ట్రాల్లో కేంద్ర పథకాలన్నిటికీ తొంభై శాతం కేంద్రమే ఇస్తుంది. దీన్ని ఒక కేంద్ర పథకంగానే చేశారు కాబట్టి ఆ తొంభై శాతం కేంద్రం అన్న అవుతుంది, పది పర్సెంట్ రాష్ట్రం భరించుకుంటుందేమో. పోయి అడగమని చెప్పండి. గీతలు కనపరాకుండా కాళ్ళు ఇరగొట్టు, కీళ్ళు ఇరగొట్టు, రౌడీ భాషను, తర్వాత తోలు తీయడాలో తుప్ప తీయడాలో ఏంటి ఒకటి. కానీ ఈ తుప్పల భాష తోలు భాష ఏంటిదంతా తనకు తనకు చెప్పక్కర్లే, మనం తను అభిమానించే వాళ్ళ సెన్స్ ఉన్న వాళ్ళకుంటే ఒక మాట చెప్పండి ఎవరైనా. పోయే పని రాష్ట్రానికి దారుణమైన అన్యాయం జరుగుతుంది. దాన్ని మళ్ళీ పార్లమెంట్లో స్వాగతించారట రోజులు పెంచడాన్ని. కనీసం అర్థమవుతుందా? రోజులు పెంచి రాష్ట్రం వాటా ఫస్ట్ ఇవ్వాలట, అది నలభై శాతం. ఇప్పటివరకు అసలు రాష్ట్రం ఇవ్వాల్సిన పనిలే. శ్రామికుల వేతనాలకు సంబంధించి పూర్తిగా కేంద్రమే భరించాలి. ఒక మెటీరియల్ మెటీరియలైజ్డ్ వర్క్ ఏదైనా ఆ ఎక్స్పెండిచర్లో మాత్రం థర్టీ పర్సెంట్ ఇవ్వాలి, చాలా నామమాత్రం. హండ్రెడ్ పర్సెంట్ కేంద్రమే భరించాలి శ్రామికుల ఛార్జెస్ అన్నీ. అది అడగకుండా అసలైన విషయం అట్లాంటి విసిపెట్టేసి ఈ సినిమా డైలాగులు ఉంటే ఆ షూటింగ్లో మాట్లాడుకోవాలి. ఎందుకు ఆ రాష్ట్రానికి ఇవన్నీ? అదే వాళ్ళ వాళ్ళ సెన్స్ ఉన్న అభిమానులకి చెప్పండి ఎవరైనా, సెన్స్ ఉన్న అభిమానులకి స్పెసిఫిక్గా ఈ పాయింట్ అంతవరకే కన్వే చేయండి ఎవరైనా ఉంటే.